ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేద ఆడపిల్ల. అది పేర్లపట్టి అనే ఒక గ్రామం. ఆ గ్రామంలో ప్రజలు సంతోషంగా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. అయితే అదే రోజు మార్కెట్లో వర్ష అనే అమ్మాయి పండ్లు అమ్ముతూ ఉంటుంది. రావాలమ్మా రావాలి, తాజా తాజా పండ్లు రావాలి రావాలి, తాజా తాజా పండ్లు. ఆమె అలా పిలుస్తూ ఉండగా అక్కడే ఉన్న సంయుక్త అనే ఆమె అక్కడికి వెళ్తుంది. సంయుక్తని చూసి, మేడం ఎలా ఉన్నారు, బావున్నారా? నేను బావున్నాను వర్ష, నువ్వేంటి ఇక్కడ పండ్లు అమ్ముతూ ఉన్నావు? ఇంటర్మీడియట్ చదవడానికి వెళ్ళలేదా? లేదు టీచర్, నేను ఇంటర్మీడియట్ చదవడానికి వెళ్ళలేదు. మా ఇంట్లో అమ్మా నాన్నకి చదివించే అంత స్తోమత లేదు. పైగా నాకు వచ్చిన మార్కులు 560 మాత్రమే. 570 మార్కులు వచ్చిన వాళ్ళకి ఉచితంగా ఇంటర్మీడియట్ సీటు వస్తుందని కాలేజ్ ప్రిన్సిపల్ అమ్మతో చెప్పారట. అవును వేద, ఈ మాట నేను కూడా విన్నాను. 560 మార్కులంటే చాలా ఎక్కువ. మన స్కూల్ టాపర్ కదా నువ్వు. అవును, కానీ ఇప్పుడు నేనేం చేయలేను మేడం. నాకు ఎవ్వరూ సపోర్ట్ చేసే వాళ్ళు కూడా లేరు. అందుకే ఇలా అమ్మకి సాయం చేద్దామని వచ్చాను. ఆ మాటలకి టీచర్ గారు చాలా బాధపడు సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతారు టీచర్. ఇంటికి వెళ్ళిన టీచర్ వర్ష గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో తన భర్త అజయ్ అక్కడికి వస్తాడు.
ఏమైంది మేడం గారు? ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నారు.
ఇంకా దేని గురించి ఆలోచిస్తాను? టీచర్గా నా స్టూడెంట్ జీవితాలు బాగుంటే నేను చాలా సంతోషంగా ఉండేదాన్ని. లాస్ట్ ఇయర్ మా స్కూల్ టాపర్ చదువుకోలేక ఇబ్బంది పడుతూ వాళ్ళమ్మకి పండ్లు అమ్మటానికి సహాయం చేస్తుంది. ఆ అమ్మాయిని చూసి నాకు చాలా బాధగా అనిపించింది.
పాపం, అలాంటి పిల్లలు చదవగల శక్తి ఉండి కూడా డబ్బు లేని కారణంగా వెనకపడిపోతున్నారు. మనం అలాంటి వాళ్ళకి ఏం చేయగలం చెప్పు?
అందరికీ మనమేం చేయలేకపోవచ్చు, కానీ వర్షకి మాత్రం మనం సహాయం చేయవచ్చు అని అనుకుంటున్నాను. తను బాగా చదివే అమ్మాయి. తను బాగా చదివి మంచి స్థాయిలో ఉంటుందని అనుకుంటున్నాను. అందుకే ఆ అమ్మాయిని ఇంటర్మీడియట్ మనమే చదివిద్దామా?
మంచి ఆలోచనే, కానీ ఫస్ట్ ఇయర్ ఫీజే 50,000 దాకా ఉంటుంది. మన ఇద్దరి జీతం కలిపితే గానీ 50,000 రావు. మరి మనం ఎలా చదివించగలం?
మొత్తం డబ్బు ఒకేసారి మనం కట్టాల్సిన అవసరం లేదు కదా. 3 లేదా 4 సార్లు పే చేసేలా ప్లాన్ చేసుకుందాం. అందుకు భర్త కూడా సరే అంటాడు. ఇద్దరూ కలిసి ప్రిన్సిపల్తో మాట్లాడతారు. అందుకు అతను కూడా సరే అంటాడు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే అజయ్, సంయుక్త ఇద్దరూ కలిసి వర్ష వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడ వర్ష వాళ్ళ ఇంట్లో ఎవరూ ఉండరు. పక్కనే ఉన్న ఒక అమ్మాయి, వర్షకి గుడిలో పెళ్లి జరుగుతుందండి, అందరూ అక్కడికి వెళ్ళారు. ఆ మాట వినగానే వాళ్ళు చాలా కంగారు పడుతూ అక్కడికి వెళ్తారు. వర్ష ఏడుస్తూ ఉంటుంది. దయచేసి నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి, నేను ఈ పెళ్లి చేసుకోను, దయచేసి నన్ను వదిలేయండి.
అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అజయ్ సంయుక్త అక్కడికి వెళ్తారు. సంయుక్తాన్ని చూసి, టీచర్ నన్ను దయచేసి ఈ పెళ్లి నుండి కాపాడండి అంటూ ఏడుస్తుంది. 18 సంవత్సరాలు నిండకుండా పెళ్లి చేస్తే నేరమని మీకు తెలియదా? నన్ను పోలీసుల్ని పిలవమంటారా? చూడండమ్మా, మావి పేద బతుకులు. కానీ కట్నం లేకుండా పెళ్లి చేసుకోవడానికి పెళ్లి కొడుకు సిద్ధంగా ఉన్నాడు. మేము కట్న కానుకలు ఇచ్చే స్తోమత లేని వాళ్ళమమ్మా. ఇంతకన్నా మంచి సంబంధం ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. చదువుకున్న దానివి కదమ్మా, నువ్వే పిల్లకి నచ్చ చెప్పి పెళ్లికి ఒప్పించు తల్లి. మతి ఉండి మాట్లాడుతున్నారా? నేను పెళ్లి ఆపటానికి వచ్చాను. మీ పరిస్థితి నాకు అర్థమైంది. చూడండి, వర్ష చాలా బాగా చదువుకునే అమ్మాయి. అమ్మాయి జీవితాన్ని పెళ్లి చేసి నాశనం చేయకండి
అమ్మా, మావి రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు. మా పరిస్థితి అస్సలు బాగోలేదు. వర్షకి పెళ్లి చేస్తే అక్కడ మూడు పూటలా తినడానికి తిండి ఉంటుంది, మంచి బట్టలుంటాయి. అబ్బాయి వాళ్ళకి బాగా డబ్బు ఉందమ్మా. అర్థం చేసుకోండమ్మా. ఇక్కడే ఉంటే తిండి లేక అది చచ్చిపోతుందమ్మా. మీరే తనని ఎలాగోలా ఒప్పించి ఈ పెళ్లి జరిపించండమ్మా. దయచేసి ఈ పెళ్లిని ఆపడానికి ప్రయత్నించకండి తల్లి
అంటూ ఏడవటం మొదలు పెడతాడు. ఆ మాటలకి సంయుక్త అజయ్కి చాలా బాధ వేస్తుంది.
చూడండి, ఇంత చిన్న విషయానికి తన జీవితాన్ని నాశనం చేయడం ఏమాత్రం సరైనది కాదు. మీరు తిండి పెట్టలేము అని బాధపడుతున్నారు అంతే కదా. మీ అమ్మాయిని మేము దత్తత తీసుకుంటాము, సొంత కూతురులాగా పెంచుకుంటాము, బాగా చదివిస్తాము, మూడు పూట్ల భోజనం కూడా పెడతాము, మంచి బట్టలు కూడా ఇస్తాము. మీరేమాత్రం దిగులు పడాల్సిన అవసరం లేదు. అన్నీ మేము చూసుకుంటాము. దీనికి మీరేమంటారు?
వాళ్ళిద్దరూ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా,
బాబు, తన జీవితం నాశనం చేయాలన్నది మా ఉద్దేశం కాదు. ఏదో తన జీవితం బాగుపడుతుంది కదా అని ఇలా చేశాము. తీసుకువెళ్ళండి బాబు. మా కూతురు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి. బాగా చదివించండి, మంచి స్థాయిలో ఉంచండి బాబు. అంతకంటే మాకు కావాల్సింది ఇంకేముంటుంది చెప్పండి
అని చెప్పి వర్షాని అజయ్ వాళ్ళకి అప్పచెప్తారు. వర్ష ఏడుస్తూనే వాళ్ళతో పాటు వెళ్ళిపోతుంది.
అమ్మా వర్ష, ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడే ఉండబోతున్నావు. ఇక్కడ నీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. నువ్వు సంతోషంగా ఉండొచ్చు. ఇక్కడ నీకు ఎలాంటి భయం ఉండదు, దిగులు ఉండదు. నువ్వు ఎంచక్కా చదువుకోవచ్చు. నీకు ఏం అవసరం ఉన్నా నన్ను అడుగు తల్లి, దేనికి మొహమాట పడకు.
మీకు చాలా కృతజ్ఞతలు. మీ మేలుని అస్సలు మర్చిపోలేను. చూడమ్మా, ఈ రోజు నుండి నువ్వు మమ్మల్ని అమ్మా నాన్న అని పిలవచ్చు. నువ్వు బాగా చదువుకొని మా పేరు నిలబెట్టు, అంతే చాలు. ఆ మాటలకి వర్ష సరే అని సమాధానం చెప్తుంది. వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు. ఇక తను కాలేజీకి వెళ్తూ ఉంటుంది. బాగా చదువుకుంటూ ఉంటుంది. అక్కడ వేద అనే అమ్మాయి పరిచయం అవుతుంది. వేద బాగా డబ్బు ఉన్న అమ్మాయి. చాలా బాగా చదువుతూ ఉంటుంది. డబ్బున్న పొగరు గాని అహంకారం గాని అస్సలు ఉండదు. చాలా మంచి అమ్మాయి. వర్ష, ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో నువ్వే చాలా బాగున్నావు. అందరూ నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. నేను బాగా డబ్బు ఉన్న అమ్మాయినని వీళ్ళకి ఎవరో చెప్పారు. అందుకే ఎవరూ నాతో మాట్లాడరు. నువ్వు నాతో మాట్లాడతావా? నాకు మంచి స్నేహితురాలుగా ఉంటావా? తప్పకుండా ఉంటాను. ఇంతకీ నీ పేరేంటో నాకు చెప్పలేదు. అయ్యో, నా మతిమరుపు మండా. నా పేరు వేద. నీ పేరు వర్ష అని నేను తెలుసుకున్నాను. నువ్వే నా పేరు వేద అని తెలుసుకోలేకపోయావు అని అంటుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ చాలా స్నేహంగా ఉంటారు. ఒకరోజు ప్రిన్సిపల్ వేదాన్ని పిలుస్తారు. ప్రిన్సిపల్ గారు, మరి నన్ను పిలిచారంట, అందుకే వచ్చాను. ఏంటి సార్?
చూడమ్మా వేద, మీ నాన్న నా స్నేహితుడు అన్న ఒక కారణంతోనే నిన్ను ఈ కాలేజీలో చదివిస్తున్నాడు. మీ నాన్న నుంచి నాకు ఫోన్ వచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా పేదవాళ్ళు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్. వాళ్ళతో మాట్లాడొద్దని మీ నాన్న చెప్పారు. నేను కూడా నీకు అదే విషయం చెప్పాను. కానీ నువ్వు నా మాట వినడం లేదు. అసలు నువ్వు వర్ష అనే అమ్మాయితో ఎందుకు మాట్లాడుతున్నావు?
ఓహో, అయితే నాకిప్పుడు అన్నీ బాగా అర్థమయ్యాయి. ఇక్కడ అందరూ ఎందుకు నాతో మాట్లాడటం లేదు? మీరే వీళ్ళకి ఏదో చెప్పారు.
అవును, చెప్పాను. కానీ వర్షకి నేను డైరెక్ట్గా ఏమీ చెప్పకూడదు. ఎందుకంటే ఆమె డబ్బులు కట్టి జాయిన్ అయింది. మిగతా వారంతా స్కాలర్షిప్ మీద చదువుకుంటున్నారు. వర్ష నుండి మనకి బాగా డబ్బులు వస్తాయి. వర్ష మేనేజ్మెంట్ క్వాటా ద్వారా వచ్చినందున తనకి నేను ఏది డైరెక్ట్గా చెప్పలేను. నువ్వే ఈ విషయం అర్థం చేసుకుని వాళ్ళకు దూరంగా.
కానీ ఎందుకు సార్? నాకు అర్థం కాలేదు. నేను వాళ్ళతో మాట్లాడితే వచ్చే నష్టం ఏమిటి?
అదంతా నాకు తెలియదమ్మా. మీ నాన్న నాతో చెప్పిందే నేను నీతో చెప్తున్నాను. ఇంకొకసారి నువ్వు ఆ అమ్మాయితో మాట్లాడడం చూస్తే మీ నాన్నకి నీ మీద కంప్లైంట్ చేయాల్సి వస్తుంది.
ఆ మాటలకు వేద చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ రోజు మొత్తం వర్షతో అస్సలు మాట్లాడదు. వర్ష, ఏమైంది వేద? పొద్దుటి నుండి నువ్వు నాతో మాట్లాడటం లేదు. నేను ఎదురు వస్తున్నా పక్కకు వెళ్ళిపోతున్నావు. నేను ఏమన్నా తప్పు చేశానా? లేదు వర్ష, నువ్వు ఏ తప్పు చేయలేదు. బాగా డబ్బు ఉన్న కుటుంబంలో పుట్టిన నేనే తప్పు చేశాను అంటూ ఏడుస్తూ జరిగిన విషయమంతా చెప్తుంది. ఆ మాటలు విని వర్ష చాలా బాధపడుతూ, మరేం పర్వాలేదులే వేద, మీ నాన్నగారు చెప్పినట్టే విను. నాకు ఒక మంచి స్నేహితురాలు దొరికింది అనుకున్నాను, అంతలోపే ఇలా జరిగింది. మరి ఏం పర్వాలేదులే వేద, నేను ఎప్పుడూ నీకు స్నేహితురాలిని. మనం కాలేజ్లో మాట్లాడుకోకూడదు, కానీ కాలేజ్ బయట మాట్లాడుకోవచ్చు కదా. ఎలా మాట్లాడుకుంటాం? కాలేజ్ అయిపోయిన వెంటనే నా కోసం కారు వస్తుంది. నేను కారులో వెళ్ళిపోతాను. ఇంకా మనం మాట్లాడుకోవటానికి అవకాశం అస్సలు ఉండదు. అయితే నేను దీని గురించి ఒక పరిష్కారం ఆలోచిస్తాను. నాకు రేపటి దాకా సమయం ఇవ్వు. అందుకు వేద సరే అని సమాధానం చెప్తుంది. ఆ మరుసటి రోజు ఉదయం వేద ఎంతో ఆశగా కాలేజ్కి వెళ్తుంది. కానీ ఆ రోజు వర్ష కాలేజ్కి రాదు. వేద చాలా బాధపడుతూ ఉంటుంది. 4 రోజులు గడిచాయి. 4 రోజుల తర్వాత కూడా వర్ష కాలేజ్కి రాదు. వేద వాళ్ళ క్లాస్ టీచర్ శ్రీదేవి దగ్గరికి వెళ్ళి వర్ష గురించి అడుగుతుంది. వర్ష వాళ్ళ నాన్న చనిపోయారు. అందుకే గత 4 రోజుల నుండి ఆమె కాలేజ్కి రావటం లేదు. ఇంతకీ నువ్వెందుకు ఆమె గురించి అడుగుతున్నావు? తనకేమైనా బుక్స్ ఇచ్చావా? అవును టీచర్, అందుకే అడుగుతున్నాను. అవునా? నాకు తెలిసి 2 రోజుల్లో వస్తుంది. నువ్వు దాని గురించి టెన్షన్ పడకు. నీకు కావాల్సిన బుక్స్ లైబ్రరీలో ఉంటాయి, అక్కడ తీసుకో అని చెప్తుంది. వేద ఆలోచనలో పడుతుంది. వర్ష తండ్రి చనిపోయారని శ్రీదేవి టీచర్ చెప్తుంది. చనిపోయింది వర్ష కన్న తండ్రా లేదా పెంచిన తండ్రా? ఎవరు చనిపోయారు? వర్ష ఆలోచిస్తాను అన్న పథకం ఏమిటి? అవన్నీ తరువాయి భాగంలో తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.